నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రంపచోడవరం ఏరియా ఆసుపత్రి వైద్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేసింది. బాపనమ్మ మరియు ఆడబిడ్డ మృతి ఘటనకు కారణంగా ఐటీడీఏ కార్యాలయం ఎదుట శాంతియుత నిరసన చేపట్టి ప్రాజెక్ట్ అధికారికి వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను మాట్లాడుతూ ఏరియా ఆసుపత్రి నరకద్వారంగా మారిందని, వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఈ మాతా శిశు మరణాలు జరిగాయని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ముమ్మాటికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద పిఓ గారు సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇచ్చున్నారు. అధికారులు దీని మీద సమగ్ర విచారణ చేసి బాధ్యులపై క్రిమినల్ కేసులు వేయకపోతే ఆదివాసీ సంక్షేమ పరిషత్ దీని మీద ఉధృతంగా భవిష్యత్తులో ఉద్యమం చేస్తూ ఉంది, చేస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది ఈరోజు కేవలం శాంతియుతమైనటువంటి నిరసన మాత్రమే. ఇక భవిష్యత్తులో శాంతియుతమైన నిరసనలు ఉండవు. ఎందుకంటే ఈ 2025 సంవత్సరం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు కొన్ని పదులు మాతా శిశు మరణాలు సంభవించాయి. మొన్న కాకూరు పార్వతి, అంతకుముందు మారేడుమిల్లికి సంబంధించిన వాళ్ళు, ఆ తర్వాత ఇక్కడ దేవీపట్నంకి సంబంధించిన వాళ్ళు, నేడు ఇక్కడ ఈ రంపచోడవరం మండలానికి సంబంధించిన వాళ్ళు. ఇది కేవలం హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ల నిర్లక్ష్యం, అదేవిధంగా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం వల్ల జరుగుతుంది. వీటన్నిటికంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, అంతేకాదు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అండ చూసుకొని వాళ్ళు ఈ రకంగా రెచ్చిపోతున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంతమంది ఇలా చచ్చిపోతున్నా కానీ ఎమ్మెల్యే తనకు చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించకుండా ఏదో సంక్షేమ పథకాలు మోసుకుంటూ తిరుగుతూ ఏదో ప్రజలు ఉద్ధరిస్తామని చెప్పేసి మా ప్రభుత్వం అన్నిటికీ చేస్తుందని చెప్పేసి మెడికల్ కాలేజ్ కడుతున్నాం, ఇది కడుతున్నామని చెప్పేసి రాజకీయాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇక్కడ ఆదివాసులు మరణిస్తుంటే మాత్రం వీళ్ళకి అది కనిపించడం లేదు. అదే నాన్ ట్రైబల్కి ముళ్ళు గుచ్చుకున్నా కాళ్ళు విరిగినా మాత్రం తక్షణమే వెళ్ళిపోయి పరామర్శించినట్టు పుట్ల వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక నిండు ప్రాణాలు, రెండు ప్రాణాలు పోయినా ఇంతవరకు కనీసం ఏమైంది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగిందని అధికారులని అడిగిన దాఖలాలు లేవు. కనీసం బాధితుల దగ్గరకు వచ్చి పరామర్శించిన దాఖలాలు లేవు. మరి ఇలాంటప్పుడు మా కోసం ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు, మా కోసం ఉన్నటువంటి అధికారులు ఎందుకు, మా కోసం పెట్టినటువంటి హాస్పిటల్ ఎందుకు? హాస్పిటల్ అంటే ప్రాణాలు పోసేది, ప్రాణాలు తీసేది కాదు. ప్రాణాలు తీసే హాస్పిటల్ ఉంటే ఎవరికి కావాలి, ఉండకపోతే ఎవరికి కావాలి. పూర్వం మా బాలింతలు ఎంతో చక్కగా చదువు లేకపోయినా ఒక్క బిడ్డ కూడా మరణించకుండా పురుడు పోసేవారు. మేమేదో పెద్ద పెద్ద డిగ్రీలు చేసాం, పెద్ద పెద్ద మెడికల్ చేసామని చెప్పేసి వీళ్ళు ఏదో పొడి చేస్తారని వీళ్ళ దగ్గర వస్తే వీళ్ళు చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు. ఈరోజు ఈ రంపచోడవరం నియోజకవర్గం వ్యాప్తంగా సరైన సౌకర్యాలు లేవు. అంతేకాకుండా కొంతమంది డాక్టర్లు, న్యాయంగా చేసే డాక్టర్లు కూడా సకాలంలో సరైన అలవెన్స్ రాకపోవటం కారణంగా సరైన వాళ్ళు న్యాయం జరగకపోవడం వాళ్ళు కూడా ఈరోజు ఏం చేస్తున్నారంటే సమ్మెలు చేస్తూ ఉన్నారు. ఈ ఏరియా ఆసుపత్రి ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే గతంలో గ్రూప్ రాజకీయాలు, ఒకరు పోయారు, మళ్ళీ ఇప్పుడు ఒకరు వచ్చారు, మళ్ళీ గ్రూప్ రాజకీయాలు. రాష్ట్రాల్లో ఎన్ని రాజకీయాలు ఉన్నాయో లేవో తెలియదు, కానీ ఈ గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా ఆసుపత్రులు మాత్రం అన్ని రాజకీయాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉండవు, పెడితే వాటిని తీసేస్తారు. ఇక్కడ ఒక డాక్టర్ తప్ప మిగిలిన సిబ్బంది అందరూ శాస్త్రవేత్తలే. వచ్చిన పేషెంట్ల మీద వాళ్ళే ప్రయోగాలు చేస్తారు. ఇదంతా కూడా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈరోజు కోసు బాపనమ్మ కావచ్చు, అలియాస్ కోటం బాపనమ్మ కావచ్చు, ఆమె మృతి చెందడానికి కారణం అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం. అదేవిధంగా పర్యవేక్షణ, ఏదైతే వైద్యాధికారులు పర్యవేక్షణ లోపం. గతంలో కలెక్టర్ గారు అన్నారు మాతా శిశు మరణాలపై మేము చాలా సీరియస్గా ఉంటామని చెప్పి, అవన్నీ ఉత్తిదే. వాస్తవానికి చెప్పాలంటే ఈ జిల్లాకి పట్టినటువంటి దరిద్రమే ఈ అల్లూరు జిల్లా కలెక్టర్. ఎందుకంటే ఈ కలెక్టర్ వచ్చిన కాడి నుంచి ఆదివాసీ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, ఆదివాసీ చట్టాలు అమలు కావట్లేదు, ఆదివాసీ ప్రాణాలు పోతున్నాయి, ఆదివాసీ మానాలు పోతున్నాయి. కాబట్టి ఇటువంటి అధికారులు ఉండటం వల్ల ఆదివాసులకి నష్టం కానీ ఏ రకంగా కూడా ఆదివాసులకు ఉపయోగం లేదు. కాబట్టి ఇటువంటి అధికారులు బదిలీ చేసి ఆదివాసులకు మంచి న్యాయం చేసినటువంటి అధికారులు పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా పిఓ గారు కొత్తగా వచ్చున్నారు, వారు ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి నాకు కొంత టైం ఇవ్వమన్నారు. కాబట్టి సార్ కూడా మేము టైం ఇస్తున్నాం. అనుకున్న టయానికల్లా దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, అందరినీ కలుపుకుంటాం అన్ని వర్గాలు. ఎందుకంటే హాస్పిటల్ అంటే కులానికి సంబంధించింది కాదు, అన్ని వర్గాలకు ప్రాణాలు పోసేది. అన్ని వర్గాలతో పాటు అవసరమైతే హాస్పిటల్కి తాళం వేసే పరిస్థితి అని చేస్తాం. ఎందుకంటే మనుషుల ప్రాణాలు కాపాడలేనటువంటి హాస్పిటల్ ఉంటే ఎవరికి కావాలి, ఉండకపోతే ఎవరికి కావాలి. ఇది కాకపోతే ఇంకో హాస్పిటల్ చూసుకుంటారు, అంతేగాని మనుషుల ప్రాణాలు తీసే ఈ హాస్పిటల్ అవసరం లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అడిషనల్ డిఎంహెచ్ఓ కావచ్చు, డిఎంహెచ్ఓ కావచ్చు, దీనికి సంబంధించిన వైద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మృతికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా ఉంటే వైద్యులు కరెక్ట్గా ఉండేవారు, వైద్యులు కరెక్ట్గా ఉండుంటే ఈరోజు అక్కడ ఎక్విప్మెంట్ కరెక్ట్గా ఉండేది. అక్కడ ఎక్విప్మెంట్ కరెక్ట్గా ఉండుంటే వైద్యులు కూడా మానవతా దృక్పథంతో కానీ వాళ్ళకి నిజంగా మనుషులు కాపాడే వాళ్ళు కాదు, వీళ్ళందరూ భక్షకులు. వాళ్ళకి కనీసం మానవత్వం లేదు. వాళ్ళ పిల్లలు వాళ్ళు డెలివరీ అయ్యి వాళ్ళ డాక్టర్ గైనకాలజిస్ట్ అంటే మోస్ట్ ఆఫ్ the లేడీసే ఉంటారు. ఆమె కూడా ఒక లేడీనే. తన బిడ్డ పుట్టే తన డెలివరీ టైంలో ఇలాగే జరిగితే ఇలాగే ఒప్పుకుంటారు వాళ్ళు. వాళ్ళ బిడ్డలకు కావచ్చు, వాళ్ళ వర్గానికి కావచ్చు, ఇలా జరిగితే వాళ్ళు ఇలాగే ఉంటారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు మాత్రం ప్రైవేట్ హాస్పిటల్లో మంచిగా డెలివరీ చేయించుకుంటారు, మమ్మల్ని మాత్రం ఈ ఏం లేనటువంటి ఈ డబ్బా హాస్పిటల్లో పెట్టి మమ్మల్ని చంపుతారా? ఎక్విప్మెంట్స్ ఉండవు, ఏముండవు. ఎవరో ఒక రాజకీయ నాయకుడు వెళ్తారు, మేము బ్రహ్మాండంగా వైద్యం అందిస్తున్నాం అంటారు. ఎక్కడ మరి అన్ని బ్రహ్మాండంగా వైద్యం అందిస్తే ఈ మాతా శిశు మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయని చెప్పేసి మేము అధికారుల్ని, ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం. ఇంతమంది సస్తా ఉంటే ఎమ్మెల్యేకి పెద్ద పెద్ద టూర్లు జరుగుతున్నాయి కానీ హాస్పిటల్కి వచ్చి చూసే పరిస్థితి లేదు. హాస్పిటల్లో ఏమున్నాయో ఏం లేవో కూడా అడిగే దిక్కు లేకుండా పోతుంది. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇక్కడ ఎమ్మెల్యే పనిచేస్తుంది, ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆదివాసీ సంక్షేమ పరిషత్ దీన్ని చాలా తీవ్రంగా ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉంటాం. కోటం బాపనమ్మ అలియాస్ కోసు బాపనమ్మ ఎవరైతే ఉన్నారో ఆ మృతికి, ఆ బిడ్డ మృతికి లాంటి ఘటన ఇతరులకి జరగకూడదంటే ఈ అధికారుల మీద కావచ్చు, ఈ ఎవరైతే వైద్యులు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడితేనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కావని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ. న్యాయం చేయాలి కోసు బాపురమ్మ కుటుంబానికి, న్యాయం చేయాలి కోసు బాపురమ్మ కుటుంబానికి. శిక్షించాలి వైద్యులు వెంటనే, శిక్షించాలి వైద్యులు వెంటనే. జై ఆదివాసీ.